Hey guys, welcome to my channel. Lulu మాల్లో ఈరోజు ఫిష్ మార్కెట్ చూపిబోతున్నాను అనమాట. సో ఎన్ని రకాల ఫిషెస్ ఉన్నాయో ఏంటో చూసేద్దాం. అసలు ఎంతమందికి తెలుసు లులు మాల్లో ఫిష్ మార్కెట్ ఉంది అని చెప్పి? ఎంతమందికి తెలీదో కూడా కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి, ఎందుకంటే నాకు తెలుస్తుంది. సో ఇంకెందుకు లేట్, let's get started. Meat షాప్కి వెళ్తున్నాను, దాంట్లో ఏం దొరుకుతాయో చూద్దాం. ఏదో ఫిష్ స్టోర్ అంట, చూద్దాం. ఏ వన్ నైంటీ నైన్ రూపీ అంట, తీసుకుందాం కదా మనం. ఎలాగో మన దగ్గర బోల్డ్ అనే ఫిషెస్ కావాలి.
ఫైటర్ ఫిష్ అంటది, అందుకే సెపరేట్గా పెట్టాడు.
అవును అవును, మరి అది అందరినీ చంపేస్తుంది.
వేరే దాన్ని.
ది ఇది తీసుకుందామా? ఇది బాగుంది, క్యూట్గా ఉంది ఇది.
ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది.
ఎన్ని ఉన్నాయో రకరకాల, అమ్మో కళ్ళు నొప్పులు వస్తున్నాయి నాకు. లాస్ట్ టైం ఇది తీసుకుంది, ఇంట్లో పోయింది అది. మనం పెంచుకోవడానికే చేపలు లేవు, మనం తినడానికి కూడా చేపలు ఉన్నాయి. అది కూడా ఒకటి రెండు లేవు, రకరకాల చేపలు ఉన్నాయన్నమాట. ఇన్ని రకాల చేపలు ఉంటాయా, ఇన్ని టైప్ ఆఫ్లో ఉంటాయా అన్న విషయం కూడా నాకు తెలీదు ఇక్కడికి వచ్చే వరకు కూడా. అసలు ఇది మాల్ కాదు, ఇది పెద్ద సముద్రంలాగా అనిపించింది నాకేంటో. సముద్రం దగ్గర ఉంటే మనకు రకరకాల చేపలు పడతారు చూడండి, అలా కనిపించింది అనమాట లిటరల్గా. ఒకటి రెండు అయితే చెప్పగలం, అసలు ఇన్ని ఉంటే నాకు ఫస్ట్ మైండ్ బ్లాక్ అయిపోయింది అనమాట. సో మీరు కూడా చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. మటన్, అసలు మటన్లో ఇన్ని ఐటమ్స్ ఉన్నాయా అని చెప్పి అక్కడికి వెళ్ళిన తర్వాతే నాకు తెలిసింది. నాకు తెలిసిందల్లా ఒకటి చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్ అంతే. ఇవి తప్ప నాకు వేరే ఐటమ్సే తెలియవు. కాకపోతే ఇక్కడికి వెళ్ళిన తర్వాత అసలు అవన్నీ చూసి ఫస్ట్ నాకు తల తిరిగిపోయింది అనమాట. ఒక చికెన్లో ఇన్ని ఐటమ్స్ చేసుకోవచ్చు, లేకపోతే ఒక ఫిష్లో ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి అన్న విషయం అయితే నాకు అక్కడికి వెళ్ళిన తర్వాతే తెలిసింది. ఇన్ జనరల్గా మనం మార్కెట్స్కి వెళ్ళినా సరే ఇన్ని ఐటమ్స్ అయితే నేను ఎప్పుడూ చూడలేదు. ఫిష్ మార్కెట్కి వెళ్ళడమే తక్కువ నేను, బట్ వెళ్ళినా సరే ఇన్ని అయితే నేను ఎప్పుడూ చూడలేదు. చూడ్డానికి లోపల ఒక ఒక సైడ్ మొత్తం స్పేస్ అంతా ఫిష్ మార్కెట్కే ఇచ్చారు. దీంట్లో ఫిష్, చికెన్, మటన్, ప్రాన్స్, అసలు ఇంకా ఈ పేర్లు కూడా కొన్ని అయితే నాకు తెలియవు. అన్ని రకాలు ఉన్నాయండి. ఇదంతా కోడి అన్నమాట. కోడిని మొత్తం క్లీన్ చేసేసి నీట్గా ర్యాప్ చేసి పెట్టారనమాట. సో కర్రీస్ కూడా ఉన్నాయి ఇక్కడ రకరకాలవి. అవి ఏంటంటే వీళ్ళందరూ ఏం ఏం చేశారంటే మసాలా పట్టించేసి దేనికి అది ఆ స్పైసెస్ సంబంధించినవన్నీ పట్టించి ఉంచారనమాట. సో మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ విడిగా కూడా ఇస్తున్నారు. ఇలా బాక్సెస్ ప్యాక్ చేసి కూడా ఉన్నాయి. ఇంక్లూడింగ్ ఏంటంటే డేట్స్తో సహా ఉన్నాయన్నమాట, ఎప్పటి వరకు వాడాలి ఎప్పటి వరకు వాడకూడదు అని. ఫిషెస్ కానీ మ్యారినేట్ చేసింది ఉంది, మ్యారినేట్ చేయంది కూడా ఉందన్నమాట. సో మనకి ఏది కావాలంటే అది తీసుకొని చక్కగా వెళ్ళిపోవచ్చు. బ్యాచిలర్స్కి అయితే ఇది చాలా చాలా హెల్ప్ఫుల్ ఉంటుందండి. Because ఎందుకంటే చాలామందికి ఎంత ఉప్పు వేయాలి, ఎంత కారం వేయాలో తెలియదు కాబట్టి వాళ్ళు ఇబ్బంది పడకుండా హ్యాపీగా మనకి ఎంత కావాలో అంత వాళ్ళే కలిపేసి పెడుతున్నారు కాబట్టి చక్కగా తీసుకెళ్ళి ఫ్రై చేసుకోవడమే. ప్రైజెస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్. ఫిషెస్లో ఇన్ని రకాల ఫిష్లు ఉంటాయని నాకు నిజంగా తెలీదు, ఎందుకంటే మా మమ్మీ తెచ్చేది ఒకటే ఒక ఫిష్ కొరమేను, ఆ పేరు మాత్రమే నాకు తెలుసు. సో ఆ ఫిష్ కూడా ఎలా ఉంటుందో తెలీదు, ఎందుకంటే ఎప్పుడు కట్ చేసి తీసుకొస్తారు కాబట్టి ఇంటికి. ఆ ఫిష్ ఏ షేప్లో ఉంటుందో కూడా నాకు తెలీదు. అసలు ఇక్కడ ఫిషెస్ చూసిన తర్వాత నాకు బుర్ర పాడైపోయింది నిజంగా చెప్పాలంటే. ఇన్ని రకాల ఫిషెస్ ఉన్నాయి, వాటి పేరు కూడా నోరు తిరగలేదన్నమాట లిటరల్గా చెప్పాలంటే. సో ఇక్కడ నేను ప్రాన్స్ తీసుకుందామని అనుకుంటున్నాను అనమాట. సో క్వాంటిటీ కొంచెం ఎక్కువ కావాలని చెప్పి. చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి లిటరల్గా చెప్పాలంటే. బట్ అంత పెద్ద ఫిష్ మార్కెటే కానీ అసలు స్మెల్లే రాలేదు నాకు, అది పెద్ద ఆశ్చర్యంగా ఉంది. లేకపోతే మేము అంతసేపు ఉన్న ఉన్నాం కాబట్టి మా ముక్కులు మూసుకుపోయాయో ఏమో నాకైతే తెలియదు, కానీ అసలు స్మెల్ అని చెప్పి ఇరిటేటింగ్గా అలాగే ఏం లేదు. దేనికి దానికి సపరేట్గా ఉన్నాయి, ప్రైజెస్తో సహా క్లియర్గా ఉన్నాయన్నమాట. లూలు మాల్లో అయితే ఈ సెక్షన్ అస్సలు మిస్ అవ్వకండి, ఎందుకంటే ఇది the best experience అనే చెప్తా నేనైతే. నా జీవితంలో చూడలేదన్నమాట ఇన్ని టైప్ ఆఫ్ సీ ఫుడ్లో ఇన్ని టైప్ ఆఫ్ ఉంటుంది, లేదా నాన్ వెజ్లో ఇన్ని రకాలు చేసుకోవచ్చు అని చెప్పి నేను నిజంగా చాలా ఇంప్రెస్, చాలా హ్యాపీగా అనిపించింది. మనం కొంటామా మనం అది పక్కన పెడితే అట్లీస్ట్ ఇది ఒక ఎక్స్పీరియన్స్ అనమాట. అన్ని రకమైన చేపల్ని, అన్ని రకమైన టైప్ ఆఫ్ ఫుడ్ని మనం ఒకటే ప్లేస్లో చూడడం. నాన్ వెజ్ వాళ్ళైతే మాత్రం అస్సలు అంటే అస్సలు స్కిప్ చేయొద్దు, కంపల్సరీగా వెళ్ళండి ఒక్కసారైనా సరే. ఇక్కడ మనకేంటంటే వీక్లీ వైజ్గా కూడా సెక్షన్స్ ఉంటాయంట, అంటే వెరైటీ వెరైటీ మాంసాలు అలాంటివి కూడా దొరుకుతాయంట. ఇక్కడ నాకు నచ్చిన విషయం ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ పీసెస్, అంటే లెగ్ పీసెస్ కానీ చెస్ట్ పీసెస్ కానీ అలా మనం బయట అడిగితే మాత్రం ఇవ్వరు, ఇచ్చినా సరే ఎక్కువ ప్రైస్ చెప్తారు కదా. కానీ ఇక్కడ అలా లేదు, ఎంత క్వాంటిటీ తీసుకున్నా సరే తీసుకోవచ్చు. సో సపరేట్ సపరేట్గా లెగ్ పీసెస్ కానీ జాయింట్స్ కానీ ప్రతిదీ కూడా చెస్ట్ పీస్ లేదా కర్రీ కట్ అన్ని రకాలు ఉన్నాయి. అసలు నాకు అక్కడికి వెళ్ళిన తర్వాతే ఓహో ఇన్ని రకాలు ఉంటాయా నాన్ వెజ్లో అన్న విషయం కూడా తెలిసింది. సో మ్యారినేట్ చేసినవి కూడా రకరకాలు, అంటే వైట్ సాస్తో లేదా చిల్లీస్తో. సో మనకి రెస్టారెంట్ కైండ్ ఆఫ్ ఏది ఐటమ్ అయినా అక్కడ ఉంది అండి. లిటరల్గా చెప్తున్నా, అసలు మనం రెస్టారెంట్కి వెళ్ళాల్సిన అవసరమే లేదు. ఒక నాలుగైదు ఐటమ్స్ లేదా ఇంట్లో పార్టీ చేసుకోవాలంటే హ్యాపీగా లూలు మాల్కి వెళ్ళిపోయి అక్కడ మనకి ఏమేం కావాలో, స్పైస్ కావాలా, లైట్ స్పైస్ కావాలా, ఏ రకం అంటే ఆ రకం వాళ్ళే మ్యారినేట్ చేసి మరీ పెట్టారు. చక్కగా బాక్సులు తెచ్చుకోవడం, వండుకొని తినేయడం, అదే నాకైతే the best అనిపించింది. ఇవేంటో రకరకాల రోల్స్, అమ్మ ఇదైతే నేను తీనే తీయలేదు, మా మా కజిన్ తీసినట్టున్నాడు. ఈ రకరకాలు కూడా ఉన్నాయి, అసలు వాటి పేర్లు కూడా నాకు తెలియవు నిజంగా చెప్పాలంటే. సో ఇవి రెడ్ కలర్లో అలా ఉన్నాయి కొన్ని. ఈ బోటి కూడా అంతే, బోటి క్లీన్ చేసి ఉంచారు. బోటి కాళ్ళు చూసారా, సో కాల్చి మరీ పెట్టారనమాట నీట్గా. వీడియో కాల్ చెయ్యి, సిగ్నల్ ఉందా నీకు? ఇది ఏంటో ఉంది, ఏంటిది ఏంటిది?
ఎయిర్టెల్ యూసెల్ మీట్ అంట.
ఇబ్బే చిచి, ఏమో విచిత్రమైన ఫుడ్లు పెట్టారు.
బయట రైస్ చాలా తక్కువ
రైసా బియ్యమా?
బియ్యం వేసుకెళ్ళిపోదాము.
వేసుకెళ్ళాలి, లేవు. ఫిషెస్ ఇవి మసాలా పెట్టేసి కూడా అమ్మేస్తున్నారు ఫిష్. ఇది కూడా అంతే, వన్ డాలర్ అలా ఉంది. ఎలా వండుకోవాలి ఇది? నాకు తినడమే రాదు, వండుకోవడం ఎందుకు. టర్కీ మీట్ అంట ఇది, వన్ సెవెంటీ టూ రూపీస్కి ఇస్తున్నారు. ఇది ఎప్పుడో చూడలేదు, ఇదే ఫస్ట్. ఇక్కడ పచ్చి చేపలు పచ్చి రొయ్యలే కాదు, ఎండు చేపలు ఎండు రొయ్యలు కూడా అమ్మేస్తున్నారు అనమాట, నీట్గా ప్యాక్ చేసి మరీ. అసలు స్మెల్ అయితే నిజంగా రాలేదు. ఏం ఎలా మెయింటైన్ చేస్తున్నారేమో నాకైతే తెలియదు, కానీ అసలు ఎండి చేపలు ఎండు రొయ్యల దగ్గరికి వెళ్తే ముక్కులు పగిలిపోయి వామిటింగ్ వచ్చేస్తుంది లిటరల్గా. బట్ అసలు ఇక్కడ అసలు ఏం స్మెల్ లేదు. హ్యాపీగా ప్యాకెట్ పెట్టుకొని డేట్ ఏంటి, ఎప్పుడు చేశారు, దా ఆ ప్యాకెట్ మీద కూడా పేరు క్లియర్గా ఉందన్నమాట, ఏ ఫిష్ ఏంటి అని చెప్పి. అది కూడా పట్టుకొని చూసేలా ఉంది లిటరల్గా, అంత నీట్గా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఫిష్కి సంబంధించింది లేదా చికెన్ నాన్ వెజ్కి సంబంధించిన పికిల్స్ కూడా ఉన్నాయి. ఇలా బయట ఫిషెస్ పెంచుకుంటాం కదా, వాటికి మందులు వేయడాలు కానీ అవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. నాకు అది చాలా బాగా అనిపించింది, క్యూట్గా ఉంది అసలు ఈ షో ఈ స్టోర్ అయితే.
అవును, ఆయన ఎప్పటి నుంచి కూడా పెద్ద పెద్ద
అమ్మో చేపల్లో ఇన్ని రకాలు ఉంటాయని నాకు తెలియదు, పిచ్చెక్కిపోతుంది. కానీ మంచి క్వాలిటీ ఉంది. లైవ్ కావాలంటే లైవ్ కూడా ఇస్తున్నారు ఇక్కడ ఫిష్, లేదు మ్యాగ్నెట్ చేసినవి కూడా అమ్ముతున్నారు అనమాట.
ఇప్పుడు దీని
సో మనకి ఏం కావాలో అది చూస్ చేసుకొని తీసేసుకోవడం. ఎవరు ఎవరితో గొడవలు ఉండవు, బేరాలు లేవమ్మా ఇక్కడ. ఓకేనా, ఫిక్స్డ్ రేట్స్ పెట్టేశారనమాట. మనకు నచ్చితే ఆ ప్రైస్కి తీసేసుకోవడమే, తీసేసుకుని వెళ్ళిపోవడం. నా షాపింగ్ అంతా అయిపోయింది, నేను బయలుదేరిపోయాను. అసలు లూలు మాల్లో ఇంత పెద్ద ఫిష్ మార్కెట్ ఉన్న విషయం నాకు తెలియనే తెలీదు. వెళ్ళిన తర్వాత నేను అయితే చాలా ఇంప్రెస్ అయిపోయాను. నాకు చాలా బాగా నచ్చింది ఫిష్ మార్కెట్. మనకి ఏ టైప్ ఆఫ్ కావాలంటే అవి ఉన్నాయి. మనకు వంట రాకపోయినా పర్లేదు, చక్కగా వాళ్ళే మ్యారినేట్ చేసి మరీ ఇస్తున్నారు. సో బయట ఒకటికి పదిసార్లు డీప్ ఫ్రై చేసిన ఆయిల్లో కంటే కూడా మనం తెచ్చుకొని ఇంట్లో చేసుకోవడం చాలా ఉత్తమం. సో ఎలా ఏ టైప్ ఆఫ్ ఫ్లేవర్ కావాలో కూడా ఉన్నాయన్నమాట. ఒకటి రెండు కాదు, సేమ్ లైక్ రెస్టారెంట్స్లో ఎలా చేస్తారో అలాగా నేనైతే రెండు మూడు ట్రై చేశాను. నాకు పర్సనల్గా చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఎంత స్మూత్ ఉందంటే చికెన్. నేను కూడా ఒక రెండు తీసుకొని వచ్చుకున్నాను. ఎంత మా చెల్లి అయితే అబ్బా ఎంత టేస్ట్ వచ్చిందో అని చెప్పింది. ఎందుకంటే మనం ఇంట్లో మ్యారినేట్ చేసుకున్నా మనకు అంత పర్ఫెక్ట్గా రాదు, ఏం మనం ఏం షఫ్లం కాదు కదా. సో ఆల్వేస్లీ అక్కడ ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా షెఫ్స్ చేసే ఉంటారు కదా అవన్నీ. సో ఎంత క్వాంటిటీ వేయాలి, ఏం వేయాలి అన్నీ కూడా వాళ్ళు మెజర్ చేసి మరీ వేశారు. అవి కూడా డీటెయిల్గా రాశారనమాట దానిపైన కూడా.
సో ఎక్స్పైరీ డేట్స్తో సహా ఉంటాయి, అవి అది ఒకసారి చెక్ చేసుకొని తీసుకోండి. సో నాకైతే నాన్ వెజ్ అయితే పక్కాగా తీసుకోవచ్చు అనే నా ఫీలింగ్, ఎందుకంటే బయట చికెన్ ప్రైజెస్కి అక్కడ వాటికి చాలా డిఫరెన్స్ ఉంది. మనకి ఏ టైప్ ఆఫ్ కావాలన్నా ఇస్తున్నారు అనమాట, ఎంత క్వాంటిటీ కావాలన్నా ఇస్తున్నారు. నాకు అది ఇంకా బాగా నచ్చిందనమాట. సో లెగ్ పీసెస్ ఎక్కువ కావాలంటే లెగ్ లెగ్ పీసెస్ ఇస్తున్నారు, లేదు నాకు చెస్ట్ పీసెస్ కావాలి అంటే చెస్ట్ పీసెస్ ఇస్తున్నారు, మీకు ఏది కావాలంటే అది ఇస్తున్నారు. బట్ ప్రైజెస్ మాత్రం బయట దాంతో కంపేర్ చేస్తే లూలులో చాలా తక్కువే ఉందనే చెప్తాను నేనైతే. సో నా సరుకులన్నీ నేను కార్డ్ బ్యాక్ సైడ్ అలా పడేసుకొని జురు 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 వెళ్ళిపోతున్నాను అనమాట.
I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Till then take care, bye guys.